వ్యాలంటైన్స్ డే వద్దు, అమరవీరుల సంస్మరణ ముద్దు అంటూ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు మాజీ కేంద్ర సాయుధ పోలీస్ బలగాల సిబ్బంది సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన వీర జవాన్లకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ 2019 జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు భారత్ సైనికుల వాహనంపై దాడులు జరిపి దాదాపు 40 మంది జవాన్లను పొట్టన పెట్టుకున్నారని అన్నారు. వారి ఆత్మశాంతికే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14న నివాళులర్పిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఈ పుల్వామా అటాక్ 14th ఫిబ్రవరి 2019 నాడు జరిగింది. 76 బటాలియన్ సిఆర్పి కాశ్మీర్ నుంచి జమ్మూ వస్తుంది. ఆ మధ్యలో పుల్వామాలో అటాక్ జరిగింది. దాదాపు 40 మంది చనిపోయారు, 75 మంది దాకా ఇంజూర్ అయ్యారు. సో దాని బదులలో 18th February same year, 18th February same year వాళ్ళ చంపేశారు. ఎవరైతే వాళ్ళ సూత్రధారి ఉన్నారో, ఏదో ఆదిల్ అహ్మద్, సూత్రధారి ఆదిల్ అహ్మద్, కాశ్మీర్ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు ఆయన ఉన్నాడు. 1 ఇయర్ బిఫోర్ ఆయన జాయిన్ అయినట్టు తెలిసింది. సో ఆయన కూడా మట్టు పెట్టారు 18th ఫిబ్రవరి రోజు. సో అందుకే ఆ రోజులు మేము బ్లాక్ డేగా అందరం పాటిస్తున్నాము.
పుల్వామా దాడిలో అమరులైన 76 బటాలియన్ సిఆర్పిఎఫ్ జవాన్లకు ఈరోజు మేము బ్లాక్ డేగా ప్రకటించి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో. ఏంటంటే 19 ఆ రోజు వాళ్ళు కాన్వాయ్ వస్తుంటే మానవ ఏమంటారు మన మానవ బాంబు, మనిషికి బాంబు కట్టుకొని డైరెక్ట్ బండి పైన వచ్చేసి బండికి గుద్దేసి వాళ్ళు అటాక్ చేసిండ్రు. బ్లాస్ట్, ఆత్మాహుతి దాడి. అయితే బ్లాస్ట్ కావడం వల్ల ఏమైందంటే దగ్గర కాన్వాయ్లో దగ్గర 200 మంది పైన ఉంటే వాళ్ళు ఇంచుమించు 40 మంది చనిపోయారు. ఒక 30-40 మంది ఒకరి కాళ్ళు లేవు, ఒకరి చేతులు లేవు. ఇలాంటి ప్రాబ్లాల వల్ల అందుకే ఫిబ్రవరి 14 19 నుంచి ఆ రోజు నుంచి బ్లాక్ డేగా మేము మా సిఆర్పిఎఫ్ జవాన్లు కానీ ఆర్మీ వాళ్ళు కానీ అందరం కలిసి ఈరోజు అందరూ వెలిసా డే జరుపుకుంటే మనమేమో బ్లాక్ డేగా జరుపుకోవాలని.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మాజీ సైనికుల సంఘము మరియు సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ అన్ని బలగాల వాళ్ళు, మాజీ సైనికులందరూ 2019లో జమ్మూ కాశ్మీర్ ప్రాంతం లోపల సిఆర్పిఎఫ్ కాన్వాయ్ వస్తుంటే అక్కడ ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడి జరిపి దాదాపు 40 మందిని పొట్టన పెట్టుకున్నారు. మళ్ళీ ఎంతోమంది గాయపడ్డారు. మరియు వారికి ఆత్మశాంతిగా ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు మేము వాళ్లకు నివాళులు అర్పిస్తుంటాము. కొవ్వొత్తులతో ర్యాలీ జరిపి పెద్ద ఎత్తున వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాము. ఎంతోమంది దాంట్లో దాదాపు ఉండేడు అంటే క్యాజువాలిటీ అయ్యారు. చాలామంది చనిపోయి దేశానికి, దేశ సైనికులకు పెద్ద నష్టం వాటిల్లింది. కానీ వాళ్ళని ఎంతో ఎత్తున వాళ్ళకు మళ్ళీ మేము దాదాపు మన దేశము పెద్ద ఎత్తున వాళ్ళకు వాలంటీర్గా ఇదయ్యి వాళ్ళకు ఎన్నో విధాలుగా నష్టం చేయడం జరిగింది. కనుక ఆ బదులుగా 40 మందికి బదులు కాదు, వందల మందిని కూడా మనము సర్జికల్ అటాక్ చేసి వాళ్ళని శిక్షించడం జరిగింది. కావున పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా 2019 నుండి 5 సంవత్సరాల నుండి కంటిన్యూగా మేము కొవ్వొత్తులతో ర్యాలీ చేసి వాళ్ళకి సంతాపం తెలుపుతూ ఉంటాము.